Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే రోజా జైలుకే అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకు రోజా జైలుకి వెళ్ళబోతుంది, ఏ ఇష్యూలో రోజా జైలుకి వెళ్ళబోతుంది అనేది చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది. ఎందుకంటే ఎన్నో కేసులు ఉన్నాయి రోజా మీద. ఆల్మోస్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక రకాల కేసులు రోజాని వెంటాడుతున్నాయి, వేటాడుతూ వస్తున్నాయి. కానీ ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు తెర మీదకి వచ్చిన స్కామ్ ఏదైతే ఉందో మొత్తం pin to pin, pin to pin ఆధారాలతో రోజా అండ్ బైరెడ్డి ఈరోజు అడ్డంగా బుక్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. అందుకే రోజా ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకునే పరిస్థితే లేదు అనేది అటు కూటమి ప్రభుత్వం వైపు నుంచి వినిపిస్తున్న ఒక వాదన. ఇక అంతేకాదు, రోజా ఇటీవల ఆమె బిహేవ్ చేస్తున్న విధానం కానీ, ఆమె మళ్ళా తాను ఎక్కడా కూడా వెనక్కి తగ్గను, తన యాటిట్యూడ్ మారదు, తన నోరుకి అడ్డుకట్ట లేదు అన్నట్టుగా అంతే అసహ్యంగా మాట్లాడుతున్న తీరు కానీ రోజాని ఈరోజు ఇంకా పలచం చేస్తూ ఉన్నాయి జనంలో. అలాంటి రోజా నిజంగానే రోజా అరెస్ట్ విషయంలో ఆమె యాంటీ ఫ్యాన్స్ కానీ లేకపోతే ఆమె అభిమానులు కాని వాళ్ళు కూడా చాలామంది తటస్థులుగా ఉన్న వాళ్ళు కూడా రోజాని నిజంగానే సానుభూతి రావట్లే. ఈరోజు ఒక మహిళ అరెస్ట్ అవుతుంది, ఒక మహిళ సంబంధించి ఆమె మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి అంటే కూడా ఎక్కడ ఆమె మీద సానుభూతి లేదు. అయితే ఇవన్నీ ఒక లెక్క, ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈక్వేషన్స్ అన్నీ ఒక లెక్క అయితే ఈరోజు రోజా అరెస్ట్ కావడం ఖాయమన్న ప్రచారం జరుగుతుంది. అది కూడా ఆడుదాం ఆంధ్రాలో, అది కూడా 125 crores scam విషయంలో అటు రోజాతో పాటు ఇటు బైరెడ్డి కూడా అడ్డంగా ఇరుక్కుపోయిన పరిస్థితుల్లో ఒక్క ఆడుదాం ఆంధ్ర పేరుతో వీళ్ళు ఒక ఆటని ఆంధ్రాకి తీసుకొచ్చింది లేదు, ఒక ఆట ఆడింది లేదు ప్రభుత్వం వైపు నుంచి. అటు ఎవరన్నా స్కిల్ ఉన్న క్రీడాకారులు ఉంటే వాళ్ళని పిలిచి ఒక అవార్డు ఇచ్చింది లేదు, వాళ్ళకి వాళ్ళే అవార్డులు ఇచ్చుకున్నారు, వాళ్ళే మొత్తం మిగిల్చుకొని తినదంతా స్వాహా చేసేసారు. సో ఇక్కడ మనం చూస్తే ఆడుదాం ఆంధ్ర అనేది చాలా చిన్న స్కామే, 125 and compared with liquor scam. అయినప్పటికీ కూడా ఈరోజు రోజా లాంటి వాళ్ళు అడ్డంగా ఈ స్కామ్లో దొరికిపోయిన పరిస్థితి. ఆ రోజు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా ఉన్నారు, ఇదే రోజా టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారు. అసలు వీళ్ళిద్దరూ కలిసి ఆడుదాం ఆంధ్ర పేరుతో బ్యాటింగ్ బౌలింగ్ చేస్తూ ఉంటే సోషల్ మీడియా వెర్రెత్తిపోయింది ఆ రోజున. వీళ్ళిద్దరూ అత్త అల్లుడు అంటూ కూడా టైటిల్స్ పెట్టి మరీ చాలా అసహ్యంగా సోషల్ మీడియా ప్రమోట్ చేస్తున్నా ఎక్కడ వీళ్ళు దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయలే. దాని ఫలితమే ఈరోజు ఆడుదాం ఆంధ్ర పేరుతో అడ్డంగా వీళ్ళు ఇరుక్కుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు బైరెడ్డి తప్పించుకొని ఉండొచ్చేమో, దీని నుంచి తప్పించుకుంటారేమో, కానీ రోజా లాంటి వాళ్ళు మాత్రం పూర్తి ఆధారాలతో సహా ఇక్కడ ఇరుక్కుపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని ఎప్పుడు ములుగుతూ ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. చంద్రబాబు నాయుడు మొత్తం ఖజానాన్ని కొల్లగొట్టేయాలంటూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇలాంటి అడ్డగోలు స్కీములు మాత్రం చాలా తెర మీద తెచ్చారు, అడ్డంగా బుక్ చేసే ప్రయత్నం చేశారు, అడ్డంగా దోచుకునే ప్రయత్నం చేసి ఈరోజు అడ్డంగా బుక్ అవుతూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే చాలామంది అంటున్నారు రోజా ఫ్యాన్స్ కానీ కొంతమంది సోషల్ మీడియా వేదికగా రోజాని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్సీపీని డిఫెన్స్లో పడేయచ్చు అనేది. రోజా కన్నా తోపులు చాలామంది అరెస్ట్ అయ్యారు. ఈరోజు మిథున్ రెడ్డి దగ్గర నుంచి వంశీ దాకా చాలామంది నేతలు అరెస్ట్ అయ్యారు. రోజా వాళ్ళందరికీ ఏమి ఎగ్జామ్షన్ ఏం కాదు. ఇక్కడ మనం కొన్ని విషయాలు హైలైట్ చేసుకోవాలి.
అసలు రాజకీయాల్లోకి అమ్మాయిలు రావడమే చాలా అరుదు. అట్లాంటిది రోజా రాజకీయాల్లోకి రావడమే ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్నారు ఆవిడ. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీలో ఆమె చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి వచ్చింది, రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ దక్కితే ఆమె ఓడిపోయారు. సో అలా రోజా ఇక అప్పట్లో బెల్ట్ షాపులు ముందుకెళ్ళి ధర్నాలు చేసి సీసాలు పగలగొట్టి ఎప్పుడు కూడా ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్నారు ఆవిడ చాలా తక్కువ సమయంలోనే. శివప్రసాద్ లాంటి దివంగత ఎంపీ కారణంగా ఆవిడ సినిమాల్లోకి రావడం, ఆ సినిమాల్లో కొంతకాలం గ్యాప్ ఇచ్చి సెలవుమణిని చేసుకున్న తర్వాత ఇంకొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారు ఆయన ద్వారానే, అది కూడా టీడీపీలోకే. టీడీపీ కూడా ఆవిడకి ఒకసారి చంద్రగిరి నుంచి ఒకసారి నగర్ నుంచి టికెట్ ఇస్తాం, ఓడిపోయారు. Then మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి గెలిచిన తర్వాత ఆయనకు బొకే ఇచ్చారు, ఆయన చనిపోయారు పావురాలగుట్టలో. ఇక ఆయన తర్వాత జగన్ కలిసింది, జగన్ జైలుకి వెళ్ళారు. అప్పుడు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న గంగా భవాని ఇలాంటి వాళ్ళు రోజాకి ఐరన్ లెగ్ అని ఒక పేరు పెట్టారు. అప్పట్లో అరాచకంగా రోజాని టార్గెట్ చేసేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే వైఎస్ చనిపోవడం కానీ, రోజాని కలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం కానీ, ఈ రెండు ఇన్సిడెంట్స్ను కంపేర్ చేస్తూ ఆ గంగాభవాని లాంటి వాళ్ళు రోజాతో ఆడుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈవెన్ అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో శోభారాణి కూడా పదే పదే రోజాని టార్గెట్ చేసేది. ఇలాంటి వాళ్ళందరినీ ఎదుర్కొంటానే రోజా 2014 ముందు జగన్ దగ్గర చేరారు. ఆ పార్టీ నుంచి 14లో టికెట్ వస్తే గాలి ముద్దుకృష్ణాయన్ని ఓడించి మరీ ఆవిడ ఎమ్మెల్యే కావడం జరిగింది. మామూలుగానే రోజాకు నోరు ఎక్కువ. పార్టీ ఆ రోజు ప్రతిపక్షానికి పరిమితమైనప్పటికీ అనేక రకాలుగా అటు చంద్రబాబు నాయుడిని అదేవిధంగా లోకేష్ని ఆమె టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ కొడాలి నాని, ఈ రోజా ఇలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి స్పెషల్ టార్గెట్ ఇచ్చేవాళ్ళు. నన్ను ఎప్పుడు ఇటీవల ఆమె ఒక వీడియోలో మాట్లాడుతున్నారు, నన్ను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరిని తిట్టమని ప్రోత్సహించలేదు అనేది. గతంలో పార్టీ మంగళగిరి వేదికగా పార్టీ ప్లేనరీ జరుగుతూ ఉంటే ఎదురుగా మైకున్న విషయం మర్చిపోయి ఉమారెడ్డి లాంటి వాళ్ళు వచ్చి రోజా చెవిలో చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని తిట్టమంటున్నారు నిన్ను అనేసి. ఆ వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. సో ఈ పరిణామాల తర్వాత ఇక రోజా 14 నుంచి 19 వరకు కూడా ఏ స్థాయిలో ఆమె రెచ్చిపోయింది ఇంటా బయట అటు అసెంబ్లీలో అనేది మనకు తెలుసు. అందుకే 2 ఏళ్ల పాటు అసెంబ్లీ నుంచి సస్పెండ్ అయింది కోడెల స్పీకర్గా ఉన్నప్పుడు. ఆ సస్పెన్షన్ కూడా అనేకసార్లు సుప్రీంకోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేస్తే అది స్పీకర్ పరిధిలోనే ఉందంటూ సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేరే 2019 ఎన్నికలు వచ్చేటప్పటికే తన ఎక్కడ కూడా ఆమె తన యాటిట్యూడ్ మార్చుకునే ప్రయత్నం చేయలే. 19 ఎన్నికలు వచ్చేటప్పటికే అప్పటికి జబర్దస్త్ షోలతోని అనేక షోలతోని ఆవిడ మీద ఒక వెక్స్ వస్తున్న పరిస్థితి ఉంది. 19 ఎన్నికలు వస్తే గాలి భానుప్రకాష్ పోటీ చేశారు ఆయన తండ్రి చనిపోయిన కారణంగా నగర్ నుంచి. అప్పుడు రోజా మరోసారి గాలి భానుప్రకాష్ను ఓడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వైపు నగర్లో కూడా పనిచేసింది. Then ఆ ఎన్నికల్లో రోజా గెలిచింది. ఫస్ట్ అటెంప్ట్లో రోజాకి మంత్రి పదవి అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఆమెకు ఏపీఐఐసీ చైర్పర్సన్ ఇవ్వడం జరిగింది. అడ్డగోలుగా ఈరోజు ఆ చైర్పర్సన్ హోదాలో ఉండి అనేక భూములు కట్టబెట్టిన తీరులో కూడా ఆమె కేసుల్లో ఉంది. ఇక రెండేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆమెకు టూరిజం శాఖ మినిస్టర్ పదవి ఇచ్చారు. ఆ మినిస్ట్రీ అడ్డం పెట్టుకుని ఆవిడ ఏదైతే వైజాగ్ రిషికొండ మీద అనేక భూముల్ని జగన్మోహన్ రెడ్డికి దారాదత్తం చేసేలాగా, జగన్మోహన్ రెడ్డి కోసం ప్రైవేట్ రిసార్ట్స్ కట్టించేలాగా ఆవిడ అనుమతి ఇచ్చిన జీవోలు ఇప్పటికీ ఆవిడ మీద కేసులు ఉన్నాయి. ఇక మంత్రి హోదాలో వారానికి ఒకసారి తిరుమల పర్యటన చేసేది ఆవిడ. ఒక గుంపుని, ఒక తమ్మని తీసుకెళ్ళి అక్కడ అందరినీ కూడా VIP దర్శనాలు చేయించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందన్న విమర్శలు అయితే ఉన్నాయి. ఆధారాలతో సహా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా నడుస్తూ ఉంది దాని మీద. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు గాలి భానుప్రకాష్ ఎన్నో ఆధారాలను బయటపెట్టే ప్రయత్నం చేశారు రోజాకు సంబంధించి. ఇక అసలు తను ఓడిపోయిన తర్వాత నిజంగా రోజా డిఫెన్స్లో పడ్డారు. మొన్నటి ఎన్నికల్లో నగరం నుంచి ఓడిపోయి గాలి భానుప్రకాష్ గెలిచారు. ఆమె డిఫెన్స్లో పడి పూర్తిగా దాదాపు ఒక 7-8 నెలలు చెన్నైకే పరిమితమయ్యారు. జనం గుర్తుపట్టలేదు చెన్నైలో గుళ్ళ దగ్గర ఆమె కనిపిస్తే. Then అక్కడి నుంచి చూస్తే ఎప్పుడైతే పార్టీ అనేక ఇష్యూలో మాట్లాడలేకపోతా ఉందో, డిఫెన్స్లో పడతా ఉందో, జగన్మోహన్ రెడ్డి రోజాని దగ్గరికి పిలిపించుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే రోజా ప్రత్యర్థులైన తండ్రి కొడుకులు పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరు ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా గెలవడం జరిగింది. వీళ్ళు పార్టీలో ఉంటే రోజాకి ఎగ్జిస్టెన్స్ ఉండదు, అందుకే ఆవిడ పూర్తిగా కామ్ అయిపోయారు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రోజాని తీసుకొచ్చి నీకేం కావాలని అడిగారు. పెద్దిరెడ్డికి అనుచరులుగా ఉన్న కేజే శాంతిని కానీ కేజే కుమార్ను పార్టీని సస్పెండ్ చేస్తే నగరిలో తాను మళ్ళీ యాక్టివ్ అవుతాను రోజా చెప్పడం జరిగింది. కనీసం పెద్దిరెడ్డి కన్సర్న్ తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరిని ఏకాఏకిని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచే పెద్దిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగిందన్నది వాస్తవం. ఈ పరిణామాల తర్వాత రోజా మళ్ళా యాక్టివ్ అయ్యారు. గతంలో ఎలాగైతే 5 ఏళ్ల పాటు తన నోటిని గట్టి దగ్గర గోదావరిలో మార్చారు, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అదే ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. ఎప్పుడు కూడా నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, మహిళలకు అంత ఈజీగా రాజకీయాల్లోకి రావడానికి ఛాన్స్ దొరకదు. వచ్చిన తర్వాత తమను తాము ప్రూవ్ చేసుకోవడానికే మేల్ డామినేటింగ్ ఫీల్డ్ అది. తమను తాము ప్రూవ్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. ప్రూవ్ చేసుకున్న తర్వాత ఆ సక్సెస్ను నిలుపుకోవడం అదొక పెద్ద టాస్క్ వీటన్నిటికంటే. ఇవన్నీ ఇంత ఒక కానీ ఒక్కసారి సక్సెస్ అయ్యి ఆ సక్సెస్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే ఎంతోమందికి రోల్ మోడల్గా నిలబడే అవకాశం ఉంటుంది. సదరు మహిళా నేతలు అంత అద్భుతమైన వాయిస్ని వినిపించే అవకాశం ఉంటుంది. మహిళా సమస్యలను సైతం అసెంబ్లీలో చర్చించే అవకాశం వస్తుంది. ఈవిడికి చాలా తక్కువ సమయంలోనే 2 సార్లు ఎమ్మెల్యే అయింది, ఒకసారి 2 పార్టీల నుంచి మహిళా అధ్యక్షురాలైంది, నగర్ నుంచి 2 సార్లు గెలిచింది, మినిస్ట్రీ పదవి కూడా వచ్చింది. కానీ ఒక్కరోజు కూడా రోజా మహిళా సమస్యల మీద పార్టీ మంత్రి హోదాలోనూ మాట్లాడిన సందర్భం లేదు, ఉమెన్ ఎంపవర్ గురించి మాట్లాడిన సందర్భం లేదు. ఎప్పుడు చూడు నోటికి ఏ బూతులు వస్తే ఆ బూతులు మాట్లాడడం, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని, పవన్ కళ్యాణ్ పిల్లల్ని, లోకేష్ని, బ్రాహ్మణిని, భువనేశ్వర్ని, చంద్రబాబు నాయుడిని, ఇలా ఎవ్వరు పడితే వాళ్ళని అసలు ఏం మాట్లాడుతున్నారు, తన ఆహార్యం ఏంటి, తను ఈ మాటలు ఇంత బూతులు మాట్లాడితే రివర్స్లో బౌన్స్ బ్యాక్ అవుతాయి, తన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బాబు ఒక పాప, వాళ్ళకి అవి తగులుతాయన్న ఇంకిత జ్ఞానం లేకుండా రోజా అలా రెచ్చిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంతే స్థాయిలో ప్రత్యర్థులు కూడా టార్గెట్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఇక్కడ రోజా మర్చిపోయిన ఒక విషయం ఏంటంటే, ఇప్పటికైనా రిగ్రెట్ అవ్వాలి ఈ వీడియో చూస్తూ ఉంటే. ప్రతి నిత్యం కూడా సమాజం మనల్ని చూస్తూ ఉంటుంది. మన ఆన్ స్క్రీన్ కనిపించే వాళ్ళు లేకపోతే సోషల్గా అప్లిఫ్ట్లో ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే ఏ ఇంటికో పరిమితమైన గృహంలో ఎవరు కూడా పెద్దగా తెలిసి ఉండదు. ఇవాళ సోషల్ మీడియా పుణ్యమని వాళ్ళు కూడా తెలుస్తూ ఉన్నారు. కానీ ఒక ప్రజల్లో ఉన్నప్పుడు, ఒక ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో మనం ఉన్నప్పుడు ప్రతి నిత్యం కూడా మన మీద ఒక ఎక్స్పోజర్ ఉంటుంది. సో ఆ ఎక్స్పోజర్ ఏంటంటే ప్రజలు అసెస్ చేసుకోగలుగుతారు, మన బిహేవియర్ ఏంటి, వీళ్ళు సమాజానికి మంచి చేస్తున్నారా, వీళ్ళు ఎలాంటి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రేణుకా చౌదరి అని ఒక ఆవిడ ఉంటుంది. చాలామందికి ఇక్కడ ఆవిడ అనడంతోనే చాలామంది క్యాస్ట్ ఈక్వేషన్ తెర మీద తీసుకొస్తారు. కానీ ఆవిడ ఎప్పుడు మాట్లాడినా, రేణుకా చౌదరి మాట్లాడినా, ఒక పురంధరేశ్వరి మాట్లాడినా ఎప్పుడు కూడా వాళ్ళిద్దరి నోట్లోంచి ఒక బూత్ వచ్చింది మనం చూసుండం. ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో కేంద్ర మంత్రులు కూడా పనిచేశారు. ఎక్కడ ఏ అంతర్జాతీయ వేదికల మీద కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈవెన్ ఇంగ్లీష్ are Telugu ఏదైనా సరే ఎక్కడ ఒక బూత్ మాట వాళ్ళ నోట్లోంచి వచ్చింది మనం చూడం. అంత హుందాగా పాలిటిక్స్ చేశారు, అంత హుందాగా సబ్జెక్ట్ని వినిపించే ప్రయత్నం చేశారు. కానీ ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్న వాళ్ళు రోజా లాంటి వాళ్ళని అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేరు. అందుకే కనీసం అలాంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ఉన్న రోజా అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి, ఎలా ఉండాలి రాజకీయాల్లో, ఎలా ఒక ట్రెండ్ సెట్ చేయాలి, ఎలా ఒక మహిళా నేత ఉండకూడదు అనడానికి వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన రోజా లాంటి వాళ్ళే ఎగ్జాంపుల్. సో అలా రోజా వీటన్నిటికీ భిన్నం, వీటన్నిటికీ అతీతం. తను కేవలం తను మాట్లాడిన బూతులే ఆమెని అన్ని వేళ్ళు కూడా ఆమె వైపు చూపించేలా చేశాయి. రోజా మీద ఇంత చిన్న ఓడిపోతే సానుభూతి లేకుండా చేశాయి. చివరికి తన కాన్స్టిట్యున్సీలో ఓడిన తర్వాత తాను కూడా అడుగు పెట్టలేని పరిస్థితిని కూడా తెచ్చుకున్నారు ఆవిడే. ఎగైన్ మళ్ళీ ఈరోజు అదే తప్పు చేస్తూ ఉన్నారు రోజా. పార్టీ ఓడిపోయింది సరే, పార్టీ కోసం తను పనిచేస్తున్నారు, వాయిస్ వినిపించుకోవాలి, తన భవిష్యత్తు చూసుకోవాలి. ఈరోజు గాలి భానుప్రకాష్ను ఉద్దేశించి ఒక బూతు మాట అన్నారు ఆవిడ, అది నేను చెప్పలేకపోతున్నాను ఇక్కడ. సో అలాంటి బూతు మాట మాట్లాడితే వెంటనే ఆనం రమణారెడ్డి, వెంకటరమణారెడ్డి మళ్ళీ అదే స్థాయిలో ఆమె బూతులు అనేవారు. ఒకటి అంటం ఎందుకు, నాలుగు అనిపించుకోవడం ఎందుకు? సో ఇదే స్థాయిలో రోజా ఒక ఎక్స్పోజర్, సమాజం ఆమె అదే యాంగిల్లో చూస్తూ ఉంది. రోజా అనడంతోనే బూతులు రోజానా, బూతుల భాష మాట్లాడే రోజానా అంటూ ఉన్నారు. మరి రోజా ఇప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నా కూడా ఆమె మీద ఎక్కడ సానుభూతి లేదు. ఒకసారి రోజా కన్నీళ్ళు పెట్టుకుని ఏడిస్తే ఈరోజు మీడియా ముందుకు వచ్చి 100 వీడియోలు చేశారు సోషల్ మీడియాలో ఆమెకి నెగిటివ్గా. ఇంత వ్యతిరేకతని రోజా మూటగట్టుకుంటా ఉంది. సో అలాంటి రోజా మీద ఈరోజు ఆడుదాం ఆంధ్ర కేసులో అడ్డంగా బుక్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ కేసులో రోజా జైలుకి వెళ్తే, రోజా నిజంగా చెప్తున్నా, రోజా ఈరోజు జైలుకి వెళ్ళినా ఆమె మీద అంత సానుభూతి రాదేమో. అదే ఈ 1 ఇయర్ కాలంలో తను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తే నిజంగా ఆమె మీద ఈరోజు జైలుకి వెళ్తుందంటేనే కొంత సింపతి క్రియేట్ అయిన పరిస్థితి ఉండేది. మరి ఈ కేసులో ప్రభుత్వం చాలా సీరియస్గా అయితే ఫోకస్ పెట్టింది. మరి ఈ విషయంలో రోజా ఎంతవరకు రోజాను ప్రభుత్వం అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఆధారాలతో సహా అడ్డంగా దొరికిన తర్వాత ఎంతవరకు రోజాని జగన్మోహన్ రెడ్డి రెస్క్యూ చేస్తారన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.